హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు మరో శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి చాలా మంది అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, కొంతమంది అకౌంట్లో డబ్బులు రావడం లేదంటున్నారు. అయితే నేటి సాగులో ఉన్న భూములు అనగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న రైతులందరికీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. గతంలో రైతు బంధు అనేది ఎకరానికి 10,000 రూపాయలు జమ అయ్యేది. కానీ తాము ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు ఇటీవల కాలంలో ఆర్థిక పరిస్థితిని బట్టి 10,000కు కాస్త 12,000కు ఇచ్చామని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అత్యంత ప్రతిష్టాత్మకంగా రైతు రుణమాఫీ అనేది ఎక్కువ అమౌంట్ అనేది పెద్ద ప్రాజెక్ట్ ను టేక్ ఓవర్ చేసి విడతల్లో ఎవరైతే రుణాలు మంజూరు కోసం ఎదురు చూశారో వారందరికీ కళ్ళలో ఆనందం నింపామని, ఎన్నికల ఇష్యూ వచ్చిన వారికి కూడా సైతం వారికి నాలుగో విడత 3 లక్షల రైతుల ఖాతాల్లో దాదాపు 7,700 మొత్తం ఓవరాల్ గా వచ్చేసి 21,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేశామని ప్రభుత్వం చేయండి మొదటి సంవత్సరంలో తాము అధికారంలో వచ్చిన వెంటనే చేశాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా ఎదురు చూస్తుంది రైతు భరోసా. ఇటీవల కాలంలో ప్రభుత్వం రైతు భరోసాతో పాటు మరో 2,000 రూపాయలు ప్రభుత్వం రైతుల ఖాతాల్లో యాడ్ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇప్పటికి ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ఈ తరుణంలో కూడా రైతుల ఖాతాల్లో నిధులు జమ అవుతున్న వేళ మరోసారి కొన్ని డబ్బులు అనేవి కలుస్తున్నాయండి. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతాయి, ఇప్పటి వరకు ఎంత మొత్తంలో డబ్బులు అనేది జమ అయ్యేది, వాస్తవానికి రైతు భరోసా ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అవుతుంది, రైతు భరోసా సంబంధించి దరఖాస్తులు తీసుకుంటున్నారు, నాలుగు పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే కూడా వెయిట్ చేసింది రైతు భరోసా ఇస్తారు అగయిస్తారని చెప్పేసి 9 నెలలు, 10 నెలలు, 13 నెలలకు కొత్త సంవత్సరం కానుకగా జనవరి నుంచి రైతు భరోసా సంబంధించి ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి గణతంత్ర దినోత్సవం 26 తారీఖున 4 పథకాలు అయితే ప్రారంభించారు. అందులో చాలా ముఖ్యమైన పథకం రైతు భరోసా. రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని మండలాల్లో ప్రతి ఒక్క గ్రామాన్ని ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసి వారి అందరి ఖాతాల్లో అయితే నిధులు జమ చేయడం జరిగింది. రాని వారు ఎవరు కూడా కంగారు పడొద్దని వారికి కూడా డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో మరో పథకం కేంద్ర రాష్ట్రాలు కలిపి ఇచ్చేటువంటి పథకం ఏదైతే మోడీ సర్కారు దాతల ఖాతాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన విడతకు సంబంధించి 2,000 రూపాయలు, 19వ విడతకు సంబంధించి 2,000 రూపాయలు. ఎవరికైతే రాలేదో ఈసారి ఈ కేవైసీ అనేది తప్పనిసరి చేసుకున్న వారికి 4,000 రూపాయలు జమ అవుతుంది. 18వ విడత తీసుకున్న వారికి 19వ విడత ఎలిజిబుల్ అయిన వారు ఫిబ్రవరి 24 తారీఖు నుంచే రైతుల ఖాతాల్లో భరోసాతో పాటు మరింత సాయం పెంచేందుకు 2,000 రూపాయల ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు మోదీ. బీహార్ రాష్ట్రం నుంచి పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. రైతు భరోసా పైన సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక రంగారెడ్డి జిల్లాలో ముగిలిగిద్ద ప్రభుత్వ పాఠశాల వార్షికోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సీఎం మాట్లాడుతూ ధనిక రాష్ట్రం ఇస్తే కేసీఆర్ అప్పు లప్పాలు చేశారని, కుప్పగా మార్చారని. సో ఇక మన దగ్గర సంచుల కొద్దీ గుమిగుద్దుల కొద్దీ డబ్బులు ఉన్నాయని అబద్ధాలు చెప్పాడని, వచ్చి చూస్తే గుమ్మిలు ఖాళీగా ఉన్నాయని, గుమ్మిల కింద పందికొక్కులు కేసీఆర్ కుటుంబం బడ్జెట్ తిందని చెప్పేసి, ఇక ఎవరు కూడా ఏదైతే పడొద్దని రుణమాఫీ చేశామని, 15,000 రైతు భరోసా ఇస్తామని చెప్పాం. ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కేసీఆర్ 10,000 రూపాయలు పెంచి ఎకరానికి ఏడాదికి 12,000 రూపాయలు ఇచ్చేలా రైతు భరోసా కార్యక్రమాన్ని జనవరి 26న ప్రారంభించుకున్నామన్నారు. ఇక ఏదైతే రేవంత్ రెడ్డి సర్కారు తాము అధికారంలో వచ్చిన వెంటనే అందరికీ డబ్బులు అనేది వివిధ పథకాలను కొన్నింటిని ఆర్థిక పరిస్థితిని బట్టి ఇస్తున్నామని, మార్చి 31 లోపు వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరానికి 6,000 చొప్పున రైతు భరోసా నిధులు అనేది జమ చేసే పూచి బాధ్యత తాను తీసుకున్నానని సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు రైతులకు బాధ్యత తీసుకునే ప్రయత్నం చేశారు. తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నిధులకు సంబంధించి 4-5 రోజుల కంచి కొంతమంది అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతున్నాయి, కొంతమంది అకౌంట్లో డబ్బులు అనేది ఖాతాలో జమ కావడం లేదని వాపోతున్నారు. బ్యాంకు పని దినాలు బట్టి అంటే ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం వరకు డిపాజిట్ క్లియరెన్స్, ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి చాలా మందికి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎకరానికి రోజు ఎకరం, రెండో రోజు 2 ఎకరాలు, మూడో రోజు 3 ఎకరాలు ఇలా జమ అయ్యేది. కానీ ప్రభుత్వం కొత్త విధానం, కొత్త మార్పుల ఆలస్యానికి కారణంగా ఇటీవల కాలంలో ఫీల్డ్ వెరిఫికేషన్ ఏదైతే గ్రామ స్థాయిలో భూములకు సాగులేని, వినియోగం లేని భూముల గుర్తింపులో కాస్త ఆలస్యం కావడం, ఎంక్వైరీలో GPS, Google map field verification చేసినప్పుడు కాస్త అనర్హులతో పాటు అర్హుల లిస్టు వచ్చింది, వారిని తొలగించే ప్రయత్నం జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో వ్యవసాయ అధికారులకు ఈ అప్డేట్ చేసే పని బాధ్యత ఇవ్వడంతో కాస్త ఒత్తిడి పెరిగింది. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి 21 తారీఖు నుంచి 4 పథకాలకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు మందికి వచ్చాయని, రైతు భరోసా చాలా గ్రామాల్లో వచ్చాయని, అది కూడా గ్రామాల వారీగా ఒక గుంట నుంచి 20 ఎకరాలున్న రైతులకు విస్తీర్ణతో సంబంధం లేకుండా గ్రామాల వారీగా డబ్బులు అనేది జమ అయినట్లు సోషల్ మీడియాలో ఏదైతే మెసేజ్లు అయితే పంచుకున్న వైనం తెలంగాణలో కనిపించింది. అయితే సాంకేతిక కారణాల వల్ల కొంతమంది బ్యాంకుల్లో సంబంధించి ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం నెంబర్, ఆధార్ కార్డు కొన్ని పొరపాట్లు దొరలడంతో వారికి ఆలస్యం అవుతుందట. వాటిని సరిచేసిన వెంటనే డబ్బులు జమ అవుతాయన్నమాట. రాష్ట్రంలో తెలంగాణలో ఇటీవల కాలంలో ప్రభుత్వానికి ఆమోదయోగ్యంగా కొన్ని భూములను సర్వే నెంబర్లను బ్లాక్ చేసి వారికి అకౌంట్లో డబ్బులు పడకుండా ప్రభుత్వం చేసింది. కొన్ని పొరపాట్లు జరగడం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చింది. అందులో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మరోసారి సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారండి. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తును మరోసారి పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయాలని అధికారులకు హౌసింగ్ కార్పొరేషన్ ఆదేశించిందనమాట. ఇందులో చాలా మంది అనర్హులుగా ఉన్నారని వారిని తొలగించాలని దరఖాస్తులను 3 కేటగిరీలా విభజించి L1, L2, L3గా విభజించారు. L1గా సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారికి, L2గా స్థలం ఉండి ఇల్లు లేని వారు, ఒకవేళ L3గా వచ్చేసి అద్దె రేకులు పెంకుటిల్లు ఉన్నవారు, ఇక L1 దశలో మొదటి కేటగిరీలో ఉన్న వారికి మాత్రమే ఇల్లు వస్తాయని ప్రభుత్వం చెప్పిందనమాట.
ఇందులో దాదాపు గతంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు పొంది అమౌంట్ ఇచ్చి ఇంకా చాలామంది తక్కువ అమౌంట్ సగానికి వచ్చిన వారు ఇంకెంత ఇవ్వాల్సిందనే వివరాలను హౌసింగ్ శాఖ సేకరించి ఇలాంటి లబ్ధిదారులకు సుమారు 2 లక్షల మంది ఉంటారట. ఇందిరమ్మ అప్లికేషన్ మరోసారి వెరిఫికేషన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి అప్లికేషన్ను క్షుణ్ణంగా పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయాలని జిల్లా కలెక్టర్లకు, మున్సిపల్ కమిషనర్లకు, ఎంపీడీఓలకు housing corporation MD VP Gautam ఆదేశించారు. సో ఈ మేరకు మరోసారి ఫీల్డ్ వెరిఫికేషన్, దరఖాస్తుల పరిశీలన అయితే మళ్ళీ వెరిఫికేషన్ అయితే ఉండబోతుందంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో రైతులకు సంబంధించి శుభవార్త. 50% సబ్సిడీతో ఆధునిక పరికరాలు, ట్రాక్టర్లు, నాగర్లు, కల్టివేటర్లు, తగిన పరికరాలు అన్ని కూడా ప్రభుత్వ అధికారుల ద్వారా బ్యాంకుల లోన్లతో ఇవ్వాలని ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించబోతుంది. త్వరలోనే వీరికి కూడా రావాలంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే తెలియజేస్తానండి. వ్యవసాయ అధికారిని తప్పనిసరిగా మీరు కలవాల్సి అయితే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వం చెప్పిందో 1,50,00,000 ఎకరాల్లో సాగు చేస్తారో కోటి మందికి పైగా Rythu Bharosa ఈసారి ఎకరానికి 6,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. గ్రామాల వారీగా కొంతమందికి వచ్చింది, చాలా మందికి డబ్బులు రాకపోవడంతో రైతులు తీవ్ర మండిపడుతున్నారు. ఇకనైనా ప్రభుత్వం మేలుకొని రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేయాలని. ఈ తరుణంలో ఎమ్మెల్సీ ఎన్నికలు నోటిఫికేషన్ అయితే రావడంతో ఇదైతే పథకాలు వాయిదా పడతాయని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కానీ దీనికి సింపుల్ సొల్యూషన్ గా పథకాలు అనేది ఆల్రెడీ ప్రారంభించిన పథకాలే కాబట్టి దీనికి నోటిఫికేషన్ తో సంబంధం లేకుండా కేసీఆర్ అమలు చేసిన విధానం కొనసాగించి డబ్బులు ప్రజలు అనగా రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయాలని సంబంధించి అధికారులు కూడా సమాయత్తమవుతున్నట్టు అప్డేట్ వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెండింగ్ లో ఉన్నాయో వారందరికీ డబ్బులు అయితే జమ అవుతాయి. కానీ మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉండాలి. వ్యవసాయం చేసిన వారికి తప్పనిసరిగా ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలు అనేది ఆర్థిక శాఖ దగ్గర ఉంది. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల మాత్రమే ఆలస్యం అవుతుంది. సీఎం ఆదేశాలతో మరోసారి సంబంధించి ఫిబ్రవరి 5 తారీఖున మరోసారి రివ్యూ అయితే నిర్వహించబోతున్నారు కేబినెట్ భేటీ. 4 పథకాలు ఇప్పటి వరకు ఉన్న పొలిటికల్ మైలేజ్ కావచ్చు, పథకాలు ఎక్కడి వరకు వచ్చి, దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు ఎవరెవరికి వచ్చి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి 2 రకాల వాదనలు వినిపి ఆత్మీయ భరోసా దాదాపు 18,000 మంది రైతుల ఖాతాల్లో వ్యవసాయ కూలీలకు పడుతున్నారు. మిగిలిన రైతులకు కూడా త్వరలోనే డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. రేపు కొంతమందికి ఆత్మీయ భరోసా, అదేవిధంగా Rythu Bharosa డబ్బులు కూడా జమ అవుతాయండి. మీ ఫోన్లోకి అయితే మెసేజ్ అయితే వస్తాయి. రాని వారు తప్పనిసరిగా వారి మొదటి వారం వరకు వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వ విధానాలు తీరు బట్టి తప్పనిసరిగా అకౌంట్లు అయితే జమ అవుతాయి అన్నమాట. ఈ ఎకరాల వారీగా కాకుండా గ్రామాల వారీగా ప్రభుత్వం విడుదల చేయనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఫోన్లో మెసేజ్ అయితే వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. వచ్చిన వెంటనే అన్న మాకు Rythu Bharosa డబ్బులు వచ్చాయని చెప్పేసి కింద.